నల్గొండ జిల్లా నాంపల్లి మండలం స్థానిక సబ్ స్టేషన్ ముందు బైఠాయించిన మండలానికి చెందిన పలువురు నిరసన తెలిపిన రైతులు. అనంతరం సబ్ ఇంజనీరింగ్ నవీన్ కుమార్ కి కరెంటు సమస్యలపైన ఫిర్యాదు చేసి అనంతరం యువ రైతు కరుణాకర్ మాట్లాడుతూ గ్రామంలోని కరెంట్ కేబుల్ వైర్లు మా ఇండ్లపై నుంచి వెళ్లడం వలన వర్షం వస్తున్న సమయంలో కరెంట్ కట్ చేయడం లేదా వైర్లు ఒకటికొకటి తగిలి వాటి వల్ల నిప్పురవ్వలు ఏర్పడి ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, ఈ దృష్ట్యా కరెంట్ వైర్లను వెంటనే తొలగించాలని డిమాండ్ చేశారు.
సమస్యలు ఉన్నాయి. కరెంట్ గుడ్ల కాడ కానీ, చిలకలలో కానీ, ఇప్పటికీ గుడ్డికాడ ఎన్నోసార్లు పేలినా కానీ ఇంటి ముందర ఉన్నది అది. ఎన్నో పిల్లలు కానీ పెద్దలు కానీ భయభ్రాంతులకు గురవుతున్నాము. ఆ సమస్యని వెంటనే పరిష్కరించాలని మేము ముందుకు తీసుకొచ్చినాము. వెంటనే మా లైన్మెన్ కానీ హెల్పర్ కానీ సస్పెండ్ చేసి మాకు కొత్తగా లైన్మెన్ కానీ హెల్పర్ కానీ మాకు ప్రకటించి మా సమస్యల్ని తీర్చాలని అధికారులకు పేపర్ కాగిత రూపంగా రాసి
చిన్నపాటి గాలి వాళ్ళకైనా ఊర్లో కరెంట్ లేకుండా అవుతుంది సార్.
ఇట్లా ఎన్నో రాత్రులు, ఒక్కనాడు కాదు, 2 రోజులు కాదు, ఎన్నో దగ్గర దగ్గర 20-25 రాత్రులు నైటు కరెంటు లేని సమస్యలు ఉన్నాయి.
రాత్రులలో తలపోటు కనిపిస్తాయి.
ఎన్నిసార్లు చేసినా కానీ నైట్ వర్షం వస్తుంది, మేము చేయలేము, పొద్దుగాల వచ్చి చేస్తాడు. ఇప్పుడు
నల్గొండ జిల్లా నాంపల్లి మండలం స్థానిక సబ్ స్టేషన్ నందు ఉన్నాము. ఈరోజు నరసింహులగూడెం నుండి భారీ ఎత్తున రైతులు రావడం జరిగింది. ఈరోజు కరెంటు రాక చాలా ఇబ్బందులకు గురవుతున్నాము. అదే బాయికాడ కావచ్చు, అదే ఇండ్లల్లో కూడా ఈ యొక్క వర్షపు నీరు వచ్చినప్పుడు ఇట్లా ఒక్కోసారి ఆ చెట్లు ఆనుకొని వైర్లకు ఆనుకొని చాలా ఇబ్బందులకు గురవుతున్నాం అని చెప్పేసి వాళ్ళు రాస్తారోక ఈడ సబ్ స్టేషన్ నందు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరేం పేరు?
నమస్తే అండి, మా పేరు కరుణాకర్ అండి, బల్గూరి కరుణాకర్, నరసింహులగూడెం గ్రామం. మా గ్రామంలో కరెంటు సమస్యలు గత 2 సంవత్సరాల నుంచి ఉన్నాయి. మేము మా లైన్మెన్ కానీ హెల్పర్ కానీ ఎన్నిసార్లు చెప్పినా కానీ పట్టించుకోవడం లేదు. అదే ఇండ్ల మీదంగా అది సీకులకు ఆనుకొని ఉన్నాయి, చెట్లు ఆనుకొని ఉన్నాయి. ఏమాత్రం వర్షం వచ్చినా వర్షం రాకున్నా కానీ గుడ్డి దగ్గర శబ్దాలతోటి భయభ్రాంతులకు గురవుతున్నాము. ఇలాంటి సమస్యలు ఎన్నిసార్లు దృష్టికి తీసుకొచ్చినా కానీ పెడచెవిన పెడతలేడు. ఏ పద్మారెడ్డి గారు ఇప్పటికీ ఎన్నోసార్లు చేసినాం, చెప్పినా కానీ ఇప్పుడు వస్తాం, గంటకు వస్తాం, 2 గంటలకు వస్తాం అనుకుంటా రాకుండా ఉండేసరికి మేము నాంపల్లి దాకా రస్తారోకో చేసి ఇక్కడ మేము కాగిత రూపకంగా, ఫోటోల రూపకంగా, వీడియోల రూపకంగా అధికారులకు అందజేసినాము. అలాంటి లైన్మెన్ని వెంటనే విధుల నుంచి తీసేసి అధికారులు, పై అధికారులు మా ఊరి సమస్యని, మా చిలకల్ల సమస్యల్ని, ప్రతి ఒక్కటి సమస్యని మాకు తీర్చాలని ఇక్కడికి వచ్చినాము. అలాగే వేరే వాళ్ళు కాకుండా ఎన్నోసార్లు 2 రోజులు వర్షానికి అది కరెంటు రాకపోతే చెట్లు అన్నీ అని అదాని అని తీసి చూడడానికి పోతే పిల్లలు దోమలకు ఇండ్ల వండుకోకపోతే అదే ఇంట్లో ఉన్న పెద్దలు ఆ పెద్ద.